హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మనోజ్ రెడ్డి. జూబ్లీహిల్స్ బైఎలక్షన్‌లో ఓటు ఎవరికి వేయాలి, ఎవరికి వేయకూడదు? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి అయితే ఓటు వేయొద్దని పబ్లిక్ డిసైడ్ అయ్యిండ్రు. ఎందుకు డిసైడ్ అయ్యిండ్రు అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మన హైదరాబాద్ వచ్చేసి తెలంగాణలోనే ఎక్కువ రెవెన్యూ జనరేట్ చేసే సిటీ. మన రాష్ట్ర బడ్జెట్లో సగం, సుమారు 50%కి ఎబో హైదరాబాద్ నుంచే రెవెన్యూ వస్తుంది. కానీ దానికి అలొకేట్ చేసిన నిధులు ఎన్ని? చాలా తక్కువ నిధులు హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం అలొకేట్ చేసిండ్రు. 1,00,000 కోట్లు వీళ్ళకి జనాలకు పంచిపెట్టడానికి మేము గొప్పగా చెప్తున్నారు, మేము ఇది చేస్తున్నామని చెప్పి. కానీ బంగారు బాతుగుడ్లు పెట్టే, బంగారు గుడ్డు పెట్టే బాతు లాంటిది హైదరాబాద్. అలాంటి హైదరాబాద్ నగరాన్ని ఏం చేసిండ్రు? రోడ్లకు ఎంత ఖర్చు చేస్తుండ్రు? ఫ్లైఓవర్లకి ఒక్క ఫ్లైఓవర్ కూడా ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు. ఒక్క పెండింగ్ పనులున్న మెట్రో పనులు కూడా స్టార్ట్ చేయలేదు. హైదరాబాద్ డెవలప్మెంట్ అన్నది చాలా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలారా, ఈసారి మీరు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలన్నా, రేవంత్ రెడ్డి గారికి గుణపాఠం చెప్పాలన్నా బీఆర్ఎస్కి ఓటు వేసి, ఎందుకంటే హైదరాబాద్ ఎంతో అభివృద్ధి పథంలో నడిపించింది. ఎన్నో ఫ్లైఓవర్స్ కట్టి, IT రంగంలో ఎన్నో కంపెనీస్ని ఇన్వైట్ చేసి ఎంతో పెట్టుబడులు తెచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. అదేవిధంగా గ్రామాలలో కూడా ఎక్కడ ఎవరిని తక్కువ చేయలేదు, అంతటా కూడా బాగా చేసిండ్రు. చిన్న చిన్న గ్రామాల గురించి కూడా ఆలోచించి శ్మశాన వాటిక, నర్సరీలు, ప్రకృతి వనాలు ఎన్నో చేసిండ్రు. ట్రాక్టర్ ఇచ్చిండ్రు, ట్రాలీ ఇచ్చిండ్రు, ఇలా చెప్పుకుంటూ పోయేది ఉంటే మంచినీళ్ళు ఇచ్చిండ్రు, మిషన్ భగీరథ అన్నారు, మిషన్ కాకతీయ అన్నారు. గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ ఎన్ని చేయాలో, రైతులకు ఎన్ని చేయాలో అని చేసింది. అదేవిధంగా సిటీని ఏ రోజు కూడా నిర్లక్ష్యం చేయలేదు. ఎందుకంటే మన సిటీలో ఇక నేను ముందే చెప్పినట్టు బంగారు బాతుగుడ్డు పెట్టినట్టు మనకు హైదరాబాద్ ఉంది. అక్కడి నుంచే మనకు రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఎన్నో లక్షల మందికి ఉపాధిని ఇస్తుంది. IT సెక్టార్లోనే దాదాపు సుమారు 10 లక్షల మందికి ఉపాధినిచ్చేదే మన హైదరాబాద్. ఆ హైదరాబాద్ ఆ 10 లక్షల మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటే ఇండైరెక్ట్లో ఇంకో 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నది మన హైదరాబాద్. ఏది ఓన్లీ IT sector చెప్తున్నా. ఇక మిగతా సెక్టర్స్లో కూడా మీరు చూడొచ్చు. సరే, ఇలాంటి హైదరాబాద్లో ఒక చిన్న వర్షం పడితే మొత్తం ట్రాఫిక్ జామ్. ఈ దాదాపు కంప్లీట్ హైదరాబాద్ ప్రజలు ఒక ఎమ్మెల్యేని కూడా కాంగ్రెస్ పార్టీకి ఇయ్యలేదన్న కోపంతోటే కావచ్చు, ద్వేషంతోటే కావచ్చు, హైదరాబాద్ మీద చాలా చిన్న చూపు ఉంది. సరే, హైదరాబాద్ ప్రజలు ఇప్పుడు మీకు సమయం ఆసన్నమైంది. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రిని డైరెక్ట్ క్వశ్చన్ చేయలేరు. ఇప్పుడు సమయం ఆసన్నమైంది కాబట్టి మీ తీర్పు ద్వారా we matters, మనము మేమున్నాము, మాకు చెయ్యకుంటే, మాకు పని చేయకుంటే మేము మిమ్మల్ని తిరస్కరిస్తాం.
అని చెప్పి జవాబు చెప్పండి కంపల్సరీ. ఎందుకంటే ఈ జవాబు కనుక మీరు చెప్పేది ఉంటే హైదరాబాద్ నెక్స్ట్ ఫ్యూచర్లో అయినా కూడా వాళ్ళు పట్టించుకుని డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అన్న మాట ప్రకారం ఏ మాటను కూడా వారు నిలబెట్టుకోలేదు. అవి 420 హామీలు ఇచ్చింది. ఎటు పోయినాయండి హామీలు? 420 హామీలు ఇచ్చింది. సరే, కంటోన్మెంట్ ఎలక్షన్ జరిగినప్పుడు ఎన్నో చేస్తామని చెప్పింది, ఇప్పటి వరకు ఏం చేయలేదు. సరే, జూబ్లీహిల్స్లో కూడా మాటిస్తున్నారు, ఏమి చెయ్యరని కూడా మనకు తెలుసు. అన్నీ ఇప్పుడు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని జైల్లో పెట్టాలి అని చెప్పి 2 ఏళ్ల నుంచి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడా కూడా ఒక తప్పు దొరకకపోయేసరికి ఇప్పటి వరకు కూడా వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నారు. అంటే దాని అర్థం ఏంటన్నట్టు అన్ని ఫాల్స్ ఎలిగేషన్స్, ఫాల్స్ అంటే అభియోగాలు అన్నీ, తప్పుడు అభియోగాలన్నీ వారి మీద మోపుతున్నారు. ఇవన్నీ మనం ప్రజలారా గమనించండి. గమనించి ఈసారి మాత్రం జట్కా ఇచ్చినట్టు ఉండాలి. మీరు హైదరాబాద్ నుంచి ఇంత రెవెన్యూ వస్తే మళ్ళీ తిరిగి హైదరాబాద్కి not even 10% of the revenue కూడా ఖర్చు చేయట్లేదు. దానివల్లనే మన పరిస్థితి ఇట్లుంది. హైదరాబాద్లో రోడ్స్ డెవలప్ కావాలి, డ్రైనేజెస్ బాగుపడాలి, ఫ్లైఓవర్స్ నిర్మాణం చేయాలి, మెట్రో పనులు స్టార్ట్ చేయాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పనులు పెండింగ్లో హైదరాబాద్లో ఉన్నాయి. కేవలం మేము 1,00,000 కోట్లు జనానికి పంచిపెడుతున్నాం అంటున్నాం. పంచిపెడుతున్నాం అంటే నువ్వు ఒక ఆవు పాలు ఎట్లా ఇస్తుందో అట్లా పాలు పిండుకుంటున్నావు, హైదరాబాద్ పాలు పిండుకుంటున్నావు. కానీ ఆ ఆవుకు దానా ఇయ్యాలి, గడ్డి ఇయ్యాలి, పచ్చి మేత ఇయ్యాలి, ఎండి మేత ఇయ్యాలి అనే సంగతి మర్చిపోతున్నారు ముఖ్యమంత్రి గారు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ప్రజలకు ఏదైనా మేలు చేయాలనుకుంటే ఫస్ట్ హైదరాబాద్ని డెవలప్ చేయండి. అది మనకు ఒక బంగారు నిధి లాంటిది. హైదరాబాద్ను మీరు విస్మరిస్తున్నారు. ఈ జూబ్లీహిల్స్ ప్రజలు ఇందుకోసమే ఇది వాళ్ళకి అర్థమయ్యే మీరు ఎంత ప్రయత్నాలు చేసినా, తల కింద కాళ్ళు పైకి పెట్టి తల కింద తపస్సు చేసినా కూడా ఈసారి మీకు జూబ్లీహిల్స్ ప్రజలు సపోర్ట్ చెయ్యరు. మీరు ఎంత కేటాయించారు? కనీసం షాదీ ముబారక్, కళ్యాణ్ లక్ష్మికి కేటాయించిన నిధులు కూడా హైదరాబాద్ డెవలప్మెంట్కి కేటాయించలేదు. సిగ్గుతో చెప్పుకోవాల్సిన పని ఏంటంటే ఇదన్నట్టు. ఇంత రెవెన్యూ హైదరాబాద్ ఇచ్చినప్పుడు కనీసం షాదీ ముబారక్, కళ్యాణ్ లక్ష్మికి ఎలకేట్ చేసిన బడ్జెట్ కూడా మీరు ఎలకేట్ చేయరా హైదరాబాద్కు? ఇది మన దుస్థితి.